Hi everyone, welcome back to my channel Tikili Talks. ఈరోజు వీడియోలో గణనాథుడికి ప్రీతికరమైన ప్రసాదాలని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వినాయక చవితి రోజున చాలా తక్కువ టైంలోనే ఇలా ఐదు రకాల ప్రసాదాలను చేసి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ముందుగా మనం చేసే ఈ ప్రసాదాల కోసం పైన లేయర్గా bhiyam పిండి ప్రిపరేషన్ చూద్దాం. ఫస్ట్ అయితే ప్యాన్లో ఒక వన్ కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కొంచెం హీట్ అయ్యాక దాంట్లోకి తగినంత సాల్ట్, కొంచెం బెల్లము, అలానే వన్ స్పూన్ గీ యాడ్ చేసుకోవాలి. మీకు షుగర్ యాడ్ చేసుకోవాలనిపిస్తే బెల్లం ప్లేస్లో షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే పైన లేయర్ అనేది మరీ టేస్ట్లెస్గా ఉంటుంది కదా, అందుకనేసి కొంచెం మనం బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకుంటే మనకి కొంచెం స్వీట్గా అనిపిస్తుంది అనమాట తినేటప్పుడు. ఇలా వాటర్ అంతా బాగా బాయిల్ అవుతున్నప్పుడు దీంట్లోకి మనం వన్ కప్ bhiyam పిండిని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం bhiyam పిండిని యాడ్ చేసుకున్నప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసి ఈ bhiyam పిండిని అంతా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా స్లోగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి లిడ్ క్లోజ్ చేసేసి పక్కన పెట్టుకుందాము. ఇది చల్లారే లోపల మనం దీంట్లోకి కావాల్సిన స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి వన్ స్పూన్ గీ యాడ్ చేసుకుందాం. గీ కొంచెం హీట్ అయ్యాక దీంట్లోకి వన్ కప్ కొబ్బరి తురుము, అలానే త్రీ ఫోర్త్ కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకుందాము. నా దగ్గర బెల్లం పౌడర్ ఉందన్నమాట, డైరెక్ట్గా నేను యాడ్ చేసుకుంటున్నాను. మీరు పచ్చి కొబ్బరి కనుక యూస్ చేస్తే ఇలా డైరెక్ట్గా బెల్లాన్ని యాడ్ చేసి ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటుంటే మనకి బాగా పేస్ట్ లాగా మిక్స్ అయిపోతుంది అనమాట, ఇలా వాటర్లా వచ్చేసి. ఒకవేళ మీరు ఎండు కొబ్బరి కనుక యూస్ చేసేటట్టయితే మాత్రం కొంచెం బెల్లము కొబ్బరి యాడ్ చేశాక లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. అప్పుడే మనకి ఇలా పేస్ట్ లాగా ఫామ్ అవుతుంది. ఇలా కొంచెం పేస్ట్లా అయిపోయాక దీంట్లోకి కొంచెం యాలకల పౌడరు, అలానే డ్రై ఫ్రూట్స్ చిన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిద్దాము. చల్లారే లోపల మనం ఆల్రెడీ పైన లేయర్కి కావాల్సింది ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది చల్లారిపోయి ఉంటుంది. ఇప్పుడు దాన్ని లిడ్ ఓపెన్ చేసేసి మనం చపాతీ డో ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ డోనంటూ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనం bhiyam పిండిని కలిపేటప్పుడు కొంచెం స్టిక్కీ స్టిక్కీగా కూడా అనిపిస్తుంది. అలా అనిపించినప్పుడు కొంచెం వాటర్ కానీ లేకపోతే గీ కానీ హ్యాండ్కి అప్లై చేసుకుంటూ ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకొని పక్కన పెట్టు. ఇప్పుడు ఇలా సాఫ్ట్గా స్మూత్గా వచ్చేసాక ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకుందాము. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. మనం ప్రిపేర్ చేసే ప్రసాదాలకు అన్నిటికీ నేను ఈ సైజ్ బాల్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా ఈక్వల్గా బాల్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము వీడియోలో చూపించే విధంగా ఒక బాల్ని తీసుకొని బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ యాడ్ చేసుకొని దగ్గరకంటూ ఇలా బాల్ లాగా మొత్తం ఆ స్టఫింగ్ అంతా కొంచెం క్లోజ్ చేసేసేయాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఒకసారి హ్యాండ్స్కి బాగా గ్రీ అప్లై చేసుకొని ఇలా రౌండ్గా బాల్ సైజ్లో చేసుకున్నాక మనకు ఒకవేళ క్రాక్స్ కానీ అలా ఎక్కడైనా కనిపిస్తే కొంచెం వాటర్ అద్దుకుంటూ ఇలా ప్రెస్ చేసుకుంటే క్రాక్స్ అనేవి పోతాయి. స్మూత్గా సాఫ్ట్గా పూర్ణం ఉండ్రాలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇప్పుడు మొదుగలను ఈజీగా ఎలాంటి బౌల్డ్ యూస్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అరచేతిలోనే ఇలా రౌండ్గా అనుకున్నాక వేళ్లకు కొంచెం పొడిపిండిని అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకుంటూ చూపించే విధంగా బాగా ఇలా ఒక గిన్నె షేప్లో బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత దీని లోపల మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ స్టఫింగ్ని యాడ్ చేసేసి ఇది మొత్తం చూపించే విధంగా క్లోజ్ చేసుకోండి. ఇది చాలా fast fast గా చేసుకుంటే మనకి క్రాక్స్ అనేవి ఫామ్ అయిపోతాయి. కొంచెం స్లోగా ఇలా టర్న్ చేసుకుంటూ ట్విస్ట్ చేయండి. దీన్ని ఇలానే మనం స్టీమ్ చేసుకోవచ్చు. కొంచెం మనం షేప్ని ఇవ్వడం కోసం దీనికి ఒక ఫోక్ని కానీ నైఫ్ కానీ యూస్ చేస్తూ ఇలా స్ట్రైట్గా లైన్స్ తీసుకుంటే మనకి మొదిగలు అనేవి అయితే ప్రిపేర్ అయిపోయాయి. దీని వలన మనం మౌల్డ్తో చేసినట్టే మొదుగు అనేది అయితే చక్కగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పూర్ణం కుడుముడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది మనం ఏంటంటే ఏదైనా ప్లేట్ కానీ లేకపోతే పాలిథిన్ షీట్ కానీ తీసుకొని దానిపైన ఇలా గీ అప్లై చేసేసి ఒక బాల్ తీసుకొని ఈవెన్గా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని యాడ్ చేసుకొని చూపించే విధంగా కవర్ చేసుకున్నాక దీన్ని రౌండ్గా ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్నాక మనకి బోత్ సైడ్స్ని ఇలా హ్యాండ్ తోటి ప్రెస్ చేస్తూ క్లోజ్ చేసేసుకుంటే మనకి పూర్ణం కుడుములు అనేది సిలిండర్ షేప్లో రెడీ అయిపోతాయి. ఒకవేళ మీకు ఇలా కావాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు, లేకపోతే కుడుము షేప్ రావాలనుకుంటే ఈ హ్యాండ్లో పెట్టుకొని ఫింగర్స్ ఉన్నాయి కదా, ఆ ఫింగర్స్ తోటి ఇలా కొంచెం ప్రెస్ చేస్తే మనకి కుడుముల షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా చూపించే విధంగా మనకి ఎన్ని అయితే కావాలో అన్ని చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి జిల్లెడకాయల ప్రిపరేషన్ ని చూద్దాము. ఈ జిల్లెడకాయని కూడా సేమ్ ఏదైనా ప్లేట్ కానీ పాలిథిన్ కవర్ కానీ తీసుకొని దానిపైన మొత్తం గీ అప్లై చేసుకొని ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకొని దీంట్లోకి స్టఫింగ్ ని యాడ్ చేసుకుందాము. స్టఫింగ్ యాడ్ చేసుకున్నాక స్లోగా చూపించే విధంగా క్లోజ్ చేసేసుకొని ఈ మన కార్నర్స్ ఏదైతే ఉన్నాయో అవి ఫింగర్ తోటి బాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా మనకి చుట్టూ ఊడిపోకుండా బాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా కావాలనుకుంటే ఇలానే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం డిజైన్ కోసము నేను ఫోక్ స్పూన్ ఉంటుంది కదా, ఆ ఫోక్ స్పూన్స్ తోటి ఈ ఎడ్జెస్ అంతా ఇలా ప్రెస్ చేసుకుంటున్నాను అనమాట. మనకి కజ్జికాయలు చేసే విధంగా ఇలా ఇలానే మనకు కావాల్సినన్ని జిల్లెడకాయలను చేసి తీసుకోవడమే. మనకి ఇంకొంచెం ఒక బాల్ మిగిలిపోయిందనమాట. ఈ బాల్ తోటి నేను చిన్న చిన్న రౌండ్గా బాల్స్ చేసుకొని దాన్ని జస్ట్ చిన్న చిన్న అప్పాల్లాగా ఇలా ప్రెస్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మనకి ఐదు prasadalu అయితే రెడీ అయిపోయాయి దేవునికి. ఇలా అన్ని ప్రిపేర్ చేసుకున్నాక వీటిని మనం స్టీమ్ చేసుకోవాలి. ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసి లిడ్ క్లోజ్ చేశాను. వాటర్ కొంచెం హీట్ అయ్యే లోపల మనకి ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ఇడ్లీ ఇడ్లీ ప్లేట్స్కి కింద మొత్తం గీ అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసిన ముదుగలు, ఉండ్రాళ్ళు, కుడుములు ఇవన్నీ వాటిపైన పెట్టేసి ఆ ఇడ్లీ ప్లేట్ని మనం ఇడ్లీ పాత్రలో డిప్ చేసేసి లిడ్ క్లోజ్ చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేసుకోవాలి. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారనిచ్చాక లిడ్ ఓపెన్ చేసేసి వీటిని అన్నిటిని మనకు కావాల్సిన ప్లేట్స్లో తీసేసుకొని దేవునికి నైవేద్యంగా సమర్పించుకుందాము. వినాయక చవితి రోజున చాలా తక్కువ టైంలోనే గణనాథుడికి ఇష్టమైన ప్రసాదాలని ఈజీగా ప్రిపేర్ చేసేయొచ్చండి. వీటితో పాటు దేవుడికి కావాల్సిన నైవేద్యాలని చాలా తక్కువ టైంలోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనే టిప్స్ తోటి నేను వీడియోస్ చేశాను. ఆ లింక్స్ని కింద డిస్క్రిప్షన్లో పోస్ట్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do subscribe to my channel. Thank you for watching.